ఉల్లి రైతుల కష్టాలు ఎన్నటికీ తప్పకుండా ఆశలు నిరాశలు అవుతున్నాయని చెప్పుకోవచ్చు. గత సంవత్సరంలో చూసుకున్నట్టయితే ఇదే సమయానికి యాభై రూపాయల కిలో పోయిన ఉల్లిగడ్డ ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే ఐ వందకి ఐదు కిలోల రూపాయల చొప్పున ఉల్లిగడ్డ ఇస్తూ ఉన్నారు. ఉల్లిగడ్డ పెట్టిన రైతులు మాత్రం ఎప్పటికీ మేము కష్టాల పాలే అని చెప్పేసి రైతాంగం కూడా చెప్తున్నటువంటి చూస్తూ ఉన్నాము. సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్, మనూరు, వట్పల్లి, గొరేకాల్ ఇలాంటి ప్రాంతాలలో బయలు అంటే ఉల్లిగడ్డలు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఈ సాగు చేసినటువంటి ఉల్లి ఉల్లి రైతులు అంటే శివరాత్రి కంటే ముందుగా రావాలని ఎంతో ఆశలతోటి ముందస్తుగా రైతాంగం అంతా కూడా ఉల్లి ఉల్లి సాగు చేస్తున్నప్పటికీ ఉల్లి ధరలు ఒకటేసారి పడిపోవడంతో ఆశలు నిరాశలు అవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఒకటేసారి యాభై రూపాయల కిలో అమ్మిన ఉల్లిగడ్డ ఇప్పుడు వందకి ఐదు కిలోలు ఇవ్వడం ఇవ్వడంతో వచ్చి పెట్టుబడి పెట్టినటువంటి కూడా మాకు రాలేవని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మాకు ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని పెట్టుబడి సాయం కూడా అందించినప్పటికీ ఈ ఉల్లిగడ్డ వేసే నాట్లు కూడా కనీసం వెళ్ళట్లేదని చెప్పేసి రైతాంగం రైతాంగం చెప్ చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కెమెరామెన్ నర్సింగ్తో వీరన్న, medak.